కడప జిల్లా mydukur పట్టణం మార్కెట్ కూడలిలో నిలిచిన అలుగువంక నీటిని తొలగించడంలో నిర్లక్ష్యం చేస్తున్న మున్సిపాలిటీ అధికారుల తీరును ఎండగడుతూ cpm నేతలు వినూతన రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శివకుమార్ మాట్లాడుతూ mydukur ఎర్ర చెరువుకు తెలుగుగంగ నీరు పోటెత్తడంతో అలుగువంక పొంగిపొర్లి నేడు పట్టణంలోని పలు ప్రాంతాలు జలమయం అయినప్పటికీ కూడా పట్టణంలోని వాగులు, వంకలు ఆక్రమణకు గురి కావడంతో చిన్నపాటి వర్షానికే రోడ్లపైకి నీరు చేరి వాహనదారులకు, పాదచారులకు ఇబ్బంది కలుగుతుందని ఆరోపించారు. mydukur ఒక మున్సిపాలిటీనా లేక చేపల చెరువా అని ఎద్దేవా చేశారు. తక్షణమే అధికారులు వాగులు, వంకల ఆక్రమణలను తొలగించి పట్టణంలోని పలు వీధుల్లో రోడ్లపై నిలబడ్డ నీటిని తొలగించాలని, లేని పక్షంలో మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
mydukur మున్సిపాలిటీలో గత 3 రోజులుగా మొత్తం శ్రీరామ్ నగర్ కానివ్వండి, mydukur మున్సిపాలిటీలో నడిబొడ్డులో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు సర్కిల్లో కానివ్వండి, పెద్ద ఎత్తున నీళ్లన్నీ కూడా ఇక్కడ ఆగి ఉన్నటువంటి పరిస్థితి. దీనివల్ల నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, వాహనదారులు కానివ్వండి, పూర్తిగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు ఎర్రచెరువు పూర్తిగా నిండి బ్రహ్మసాగర్ వాటర్ అంతా కూడా ఈరోజు గ్రామం మీదకి, పట్టణం మీదకి వస్తూ ఉంది. అలుగుల మీద ఉన్నటువంటి ఎక్కడికక్కడ వాగుల మీద, వంకల మీద అలుగుకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా ఎక్కడికక్కడ ఆక్రమించి పెద్ద పెద్ద భవంతులు ఇవన్నీ నిర్మించిన కారణంగా కాలువలన్నీ కుంచుకుపోయి, అలుగంతా కుంచుకుపోయి ఈరోజు పట్టణం మీదకి నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుగంగ నీరే కాకుండా ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కూడా mydukur municipality మొత్తం మునుగుతున్నటువంటి పరిస్థితి. గత నెల రోజుల క్రితం పెద్ద ఎత్తున వానలు వచ్చి mydukur మొత్తం మూడో వంతు ఇళ్ళన్నీ కూడా నీళ్ళలో నిండి మునిగి విషజ్వరాలు వచ్చినటువంటి పరిస్థితి. దాన్ని గమనంలో పెట్టుకునైనా సరే అధికారులు ముందస్తు చర్యలో భాగంగా ఎక్కడికక్కడ కాలువలకు గండ్లు కొట్టి ఎక్కడికక్కడ నీటిని మళ్లించేటువంటి చర్యలు తీసుకోవడంలో అటు ఇరిగేషన్ అధికారులు కానివ్వండి, ఇటు మున్సిపల్ అధికారులు కానివ్వండి పూర్తిగా విఫలమయ్యారు. ఎర్రచెరువు పెద్ద ఎత్తున పారితే ముదిడిపల్లి దగ్గర ఉండేటువంటి కాలువ నుంచి మరి చెన్నూరు ఏట్లోకి నీళ్లు మళ్లించేటువంటి సౌలభ్యం ఉంది. ఆ సౌలభ్యాన్ని పరిశీలించకుండా ఈరోజు గ్రామం మీదకి నీటిని మళ్లించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీనివల్లనే పెద్ద ఎత్తున నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఆగినటువంటి పరిస్థితి. మరి ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నా కూడా మున్సిపల్ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ దీని మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఓవైపు కరోనా నేపథ్యంలో పనులు లేక, వ్యాపారాలు లేక ఇబ్బంది పడినటువంటి వ్యాపారస్తులు ఈ నీటి రోడ్ల మీద ఆగిన కారణంగా వ్యాపారాలు లేకుండా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు శ్రీరామ్ నగర్ ప్రాంతంలో చూస్తే మోకాలెత్తు నీటిలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రజల యొక్క బాధలు తెలుసుకొని నీటిని తరలించేదానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు. దీనికి మొత్తం ఇరిగేషన్ అధికారులు కానివ్వండి, మున్సిపల్ అధికారులు కానివ్వండి, బాధ్యత తీసుకోవాలి. cpm మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు కాదు, భవిష్యత్తులో కూడా అలుగుబారిన పెద్ద ఎత్తున వర్షాలు వచ్చినా mydukur మొత్తం నీట మునిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు సీరియస్గా చర్యలు తీసుకొని అక్రమ కట్టడాలు ఎక్కడైతే ఉన్నాయో, కాలువల మీద ఉన్నటువంటిది, వాగుల మీద, వంకల మీద ఉన్నటువంటి, అలుగులో ఉన్నటువంటి స్థలాల మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కూల్చి భవిష్యత్తులో mydukur నీళ్ళల్లో మునిగిపోకుండా ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రేపటి లోపల ఎక్కడ ఉన్నటువంటి నీటిని మళ్లించి ప్రజలకు ఇబ్బంది లేకుండా, వాహనదారులకు ఇబ్బంది లేకుండా, వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోకపోతే cpm ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.